Hi friends, welcome to our channel. నేను మీ సింగరేణి బిడ్డ. మహాశివరాత్రి సందర్భంగా మరి ఇల్లందు ప్రాంతం మరి కోటిలింగాల ఏరియాలో మరి అక్కడ వెలిసినటువంటి శివలింగేశ్వర స్వామి ఆలయంలో మూడు రోజుల పాటు మరి మహాజాతర ప్రారంభమైంది. మరి మొదటి వీడియోలో మనం చూసినట్లయితే ఈ ప్రాంతం అంతా కూడా నిర్మానుష్యంగా ఉంది. మరి శివరాత్రి సందర్భం తప్ప మిగతా సందర్భాల్లో అన్నిట్లో కూడా ఇటు ఇటు ఈ ప్రాంతం అంతా కూడా ఒక రైతులు మాత్రమే వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఎక్కువ ప్రజలు కనిపించరు. వారంలో ఒకరోజు మాత్రమే భక్తులు వచ్చి ఆ గుడిలో మరి మొక్కులు చెల్లించుకొని వెళ్తూ ఉంటారు. మరి ఈ మహాశివరాత్రి మహాజాతర సందర్భంగా మరి ఈ ప్రాంతం అంతా కూడా జనసంద్రంగా మారిపోయింది. మరి ఖమ్మం జిల్లా, తర్వాత భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఇతర ప్రాంతాల నుంచి, మండలాల నుంచి వస్తున్నటువంటి భక్తులందరూ కూడా తండోపతండాలుగా మరి తరలి వచ్చి వారి మొక్కులను చెల్లించుకుంటున్నారు. ముఖ్యంగా గర్భగుడిలో ఉన్నటువంటి ఆ శివలింగానికి ప్రత్యేక పూజలు చేపించుకొని మరి మొక్కులు చెల్లించుకొని వెళ్తూ ఉన్నారు. ఇందులో విజువల్స్లో మనం చూడవచ్చు. మొదటి వీడియోలో చూసినప్పుడు నిర్మానుష్యంగా ఉంది. మరి ఈరోజు చూస్తే మరి భక్తులతో సందడి సందడిగా మరి ఉంది. అందరూ కుటుంబ సమేతంగా పిల్ల పాపలతో వచ్చి వారి వారి మొక్కులను చెల్లించుకోవడం జరుగుతూ ఉంది. ఈ విజువల్స్లో మనం చూడొచ్చు. మరి వేలాదిగా తరలి వచ్చారు భక్తులంతా కూడా. ఇక్కడ కారపల్లి, ఇల్లందు, తర్వాత కామేపల్లి సంబంధించినటువంటి పోలీసుల బందోబస్తులో మరి ఈ జాతర నిర్వహణ జరుగుతుంది. ఈ జాతర నిర్వహించే వారు పూర్తిగా ఆదివాసీ కుటుంబాలు. పూర్వకాలం నుంచే వారి అండర్లో వెలిసినటువంటి దేవుడికి మరి వీళ్ళు పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు కూడా భక్తిభావంతో వారు వారు అనుకున్న కోరికలు తీరుతున్నాయనే ఆలోచనతో కూడా అందరూ కూడా చాలామంది వచ్చి ఇక్కడ ఉంటున్నారు. పూజారుల ద్వారా ఆశీర్వాదాన్ని మరి ఇక్కడ తీసుకుంటున్నారు. పక్కనే ఉన్న ఈ పెద్ద శివలింగం ఏదైతే ఉందో ఇక్కడికి మరి ప్రజలు వచ్చి వారు కూడా అక్కడ కూడా పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ విజువల్స్లో మనం చూడొచ్చు. పక్కనే భక్త కన్నప్ప మరి ఆ విగ్రహాలు కూడా ఉన్నాయి. అక్కడ కూడా మరి భక్తులు పూజలు చేస్తూ ఉన్నారు. ఈ భక్త కన్నప్ప విగ్రహాల పక్కనే ఒక పుట్ట ఉంది. ఆ పుట్టకు కూడా మహిళలంతా కూడా మరి పూజలు చేస్తున్నారు, పాలు పోస్తున్నారు. అలాగే ఆ పుట్టలో కోడి గుడ్లు కూడా వేస్తున్నారు. అవి చూడొచ్చు మనం, మనకు ఇగో కనిపిస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్.
దాని పక్కన నందీశ్వరుడికి కూడా మరి పూజలు ప్రత్యేకంగా నిర్వహిస్తున్నారు. ఈ ఈ సర్కిల్లో లోపల మరి అది ఏర్పాటు చేశారు. ఇక్కడ పూజలు చేస్తున్నటువంటి భక్తుల్ని మనం చూడవచ్చు ఫ్రెండ్స్. ఈ గుడి పూర్తిగా ఆదివాసుల అండర్లోనే ఉంటుంది. వాళ్ళ కమిటీ మెంబర్స్ సుమారుగా వంద మంది వరకు ఉంటారు. వాళ్ళందరూ కలిసి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉంటారు. మరి ఇక్కడికి తండోపతండాలుగా వచ్చేటువంటి భక్తులను మనం చూడవచ్చు. మరి వాళ్ళు ఈ ప్రాంతంలో శివాలయం ఉంది అంటే ఇది మాత్రమే మా ప్రాంతంలో చాలా పెద్దది. ఇక్కడ వచ్చే భక్తుల కోసం ఉచితంగా మరి టెంట్లు ఇవన్నీ స్టే కావడం కోసం అన్నీ కమిటీ వాళ్ళు ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ అప్పటికప్పుడు ఈ షాపులు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఏర్పాటు చేశారు. మహిళలకు సంబంధించినవి, పిల్లలకు ఆడుకోవడానికి బొమ్మలు ఇవన్నీ కూడా. తర్వాత ఈ పలహారాలు ఉంటాయి కదా, ఆ పలహారాలు, బెల్లంతో చేసినటువంటి ఐటమ్స్, తర్వాత మరమరాలు, చిలకలు ఇట్లా చేసినటువంటివన్నీ కూడా ఇక్కడ అమ్ముతూ ఉంటారు. ఇవన్నీ కూడా దొరుకుతాయి. ప్రతి ఒక్క వస్తువు ఈ మూడు రోజులు ఇక్కడ దొరుకుతాయి. మనం ఈ విజువల్స్లో చూడొచ్చు. ఈ ప్రాంగణం అంతా కూడా సందడి సందడిగా ఉంది. ఇక్కడ ఒక పురాతనమైనటువంటి ఆ కాలంలో పెరిగినటువంటి ఒక చెట్టు ఉంది. ఈ చెట్టు ఎవరికి అవసరం లేనట్టుంది, అందుకే దీన్ని ఎవరు కొట్టివేయలేదు. ఇది పెరిగి మొత్తం బుడపలు బుడపలుగా చూడడానికి చాలా అందంగా చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. ఈ విజువల్స్లో మనం చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తా ఫ్రెండ్స్. Bye friends.